MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. గురజాల పట్టణంలో స్థానిక టిడిపి కార్యాలయమునందు తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ జన్మదిన వేడుకలను అత్ పార్టీ నాయకులు భారీ కేకు ఏర్పాటు చేసి కట్ చేసి జమ్మికుంపుల లక్ష్మీనారాయణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గురజాల పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు మాట్లాడుతూ నిరుపేదలకు జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ తన సొంత నిధులచే ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత వైద్య వాహనాలు ఏర్పాటు చేసి ప్రజల అభిమానాన్ని పొందిన జమ్మికుంపుల లక్ష్మీనారాయణ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఎన్నో ఉన్నతమైన పదవులను పొందాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు నేలవల్లి బొల్లయ్య, నవ్వులూరి శ్రీరామ్ మూర్తి, చింతకాయల దానయ్య, శర్మల హనుమంతరావు, కొట్టే శ్రీనివాసరావు, చింతకాయల కళ్యాణ్, చీతీరాల సుబ్బారావు, జినగా దావీదు, మల్లారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
కొంతమంది అడుగుండి బాయ్, వరుసగా రండి అబ్బాయి, మీరు పట్టుకుంటారు, అందరికి ఉంది.
హలో హలో, నా భోజనాలు కాడ ఎవరు నెట్టుకోవద్దు, అందరికీ వస్తుంది. ఎవరు నెట్టుకోవద్దు. తిన్నట్టు.
అరే షేకి వైట్ షర్ట్ వేసాడు. ఆ వేసారు.
Happy birthday Lakshminarayana.
అవును.
పెట్టల్లో పోయాను.